డిఆర్ న్యూస్ కు స్వాగతం. Reporter M Durgarao. Doctor B R Ambedkar Konaseema జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం కె. గంగవరం మండలం కోటిపల్లి గ్రామంలో మహాశివరాత్రి పర్వదినాని పురస్కరించుకుని శ్రీ చాయ సోమేశ్వర స్వామి ఆలయంలో వేలాదిగా భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. తెల్లవారుజామునే భక్తులు గోదావరిలో స్థానాలు ఆచరించి క్యూ లైన్ల ద్వారా స్వామివారిని దర్శించుకుని పునీతులైనారు. దేవస్థానం వారు భక్తులకు ఏ విధమైన ఆటకం కలగకుండా క్యూ లైన్లో ఏర్పాటు చేసి చంటి పిల్లలకు పాలు అలాగే వృద్ధులు కోసం వైద్య శిబిరాలు ఏర్పాటు చేశారు. వేలాదిగా వచ్చిన భక్తులతో కోటిపల్లి గ్రామం జన సమూహం తలపించింది. శివరాత్రి మహోత్సవం సందర్భంగా పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, పంచాయతీరాజ్ శాఖ అధికారులు తగిన ఏర్పాట్లు చేశారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు అన్ని ఏర్పాట్లు చేశారు.
అలాగే అలాగే ఫ్రీ దర్శనం అమ్మా, ఫ్రీ దర్శనం అంటే ఎలా? ఫ్రీ దర్శనం అంటే ఎలా? అటు వెళ్తే ఇరవై రూపాయలు గో గోశాల దగ్గర ఇరవై రూపాయలు టికెట్ ఉంటుంది, అలా వెళ్ళొచ్చు. అలాగే వంద రూపాయలు టికెట్, వంద రూపాయలు టికెట్, వంద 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 రూపాయల టికెట్, వంద వంద వంద. ఏ లైన్ వంద మా భజన చేస్తారు టికెట్. ఏది ఖాళీ ఉంటే దాంట్లోకి వెళ్ళిపోండి. వంద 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 వంద. ఏ లైన్ అయినా వంద. వంద రూపాయల టికెట్ వంద. అంటే ఫ్రీ దర్శనం, అంటే ఫ్రీ దర్శనం అంటే అంటే ఎలా ఫ్రీ దర్శనం.
కోటిఫలి క్షేత్రం ఇది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కె. గంగవరం మండలం కోటిఫలి క్షేత్రం ఇది. ఈ క్షేత్రంలో రెండు శివాలయాలు, ఒక విష్ణాలయం కలదు. ఈ రెండు శివాలయాలు కూడా శివరాత్రి సమయ లింగోద్భవ కాలంలో ప్రతిష్ఠ చేయడం వల్ల ఇంద్రుడు చంద్రుడు వారి దోష పరిహారార్థం ప్రతిష్ఠ చేశారు ఈ ఆలయాల్ని. ఈ క్షేత్రంలో శివరాత్రి ఉత్సవం ప్రధానోత్సవం. ఈ మధ్యకాలంలో చాలా చోట్ల కోటి దీపారాధన మహోత్సవాలు నిర్వహించడం జరుగుతోంది. కానీ ఎన్నో వేల సంవత్సరాలుగా ఈ ఆలయంలో కోటి దీపారాధన మహోత్సవం చేయటం విశేషంగా చెప్పుకునే క్షేత్రం ఇది. సుమారు నెల రోజులు తీర్థం జరిగే ఈ క్షేత్రం చాలా పురాతనమైన క్షేత్రం. ప్రస్తుతం చూడబడుతున్న ఆలయం అంతా కూడా పద్నాలుగవ శతాబ్దంలో రెడ్డి రాజులు పునర్నిర్మించినట్లుగా చెప్పబడుతోంది. అంతకుముందు ఈ ఆలయాన్ని ఎవరు నిర్మించారో కూడా ఆధారాలు లేవు. అయితే ఇందులో తెలియబడినట్లుగా రెండు క్షేత్రాలు ఉన్నాయని చెప్పాం కదా, రెండు శివాలయాలు. ఈ రెండు శివాలయాలు కూడా ఇంద్రుడు అహల్యాగమన దోషానికి, చంద్రుడు తారాసంగమ దోషానికి శివరాత్రి సమయ లింగోద్భవ కాలంలో ఈ శివలింగాల్ని ప్రతిష్ఠ చేసి వారి యొక్క దోషాల్ని పరిహారం చేసుకున్నట్లుగా చెప్పబడుతోంది. అందుచేత ఇంద్రుడు ఒక శివలింగ స్థాపనతో కోటి శివలింగాలు స్థాపన చేసిన ఫలితాన్ని పొందారు కాబట్టి క్షేత్రానికి కోటి ఫలి నామధేయం. ఈ యొక్క క్షేత్రంలో చాలా విశేషమైంది నది. ఈ నది మూడు రాష్ట్రాల మీదుగా ఉంటుంది. అయితే మూడు రాష్ట్రాల మీదుగా ఉన్నప్పటికీ కూడా ఇది ధవళేశ్వరం దాకా దక్షిణ వాహినిగా ఉంటుంది. అక్కడి నుంచి తూర్పు వాహినిగా సూర్యుడికి అభిముఖంగా ఉండడం చేత దీన్ని దక్షిణ కాశీగా పేర్కొనబడింది. అందులోనూ ఈ క్షేత్రం దగ్గర అంటే కోటిఫలికి అవతల పక్కన ముక్తేశ్వరానికి మధ్యలో ప్రవహించే గోదావరిలో నిత్యము కోటి నదులు ఉద్భవిస్తాయని వ్యాస మహర్షి బ్రహ్మాండ పురాణంలో వర్ణించారు. అందుచేత దీన్ని కోటి తీర్థ క్షేత్రం అని చెప్పబడుతోంది. ఆలయం కన్నా తీర్థానికి చాలా ప్రాముఖ్యత. ఇక్కడ నదీ స్నానం ఆచరించి సుకృతం వాపి దుష్కృతం అంటే పితృ కార్యక్రమాలు, తల్లిదండ్రులకి కార్యక్రమాలు కానీ, అలాగే దేవతా కార్యక్రమాలు, యజ్ఞయాగాది క్రతువులు కానీ, దర్శనాలు కానీ ఏదైనా ఈ క్షేత్రంలో నదీ స్నానం ఆచరించి ఒకటి చేసినట్లయితే కోటి చేసిన ఫలితం పొందుతారు. అందులోనూ ముఖ్యంగా శివరాత్రి రోజున ఈ శివ యొక్క శివలింగాల్ని ఇంద్రుడు చంద్రుడు కూడా ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. అందుచేత ఈ నదీ స్నానం ఆచరించి ఆ రోజున ఈ రెండు శివాలయాల్ని దర్శనం చేసుకుని సాయంత్రం జరిగే దీపారాధన మహోత్సవం, కోటి దీపారాధన మహోత్సవాన్ని తిలకించి రాత్రికి జాగారం చేసి మరుసటి రోజున మళ్ళీ నదీ స్నానం ఆచరించి స్వామివారిని దర్శించుకోవడం వల్ల విశేషమైన ఫలితాన్ని పొందుతారని ఎన్నో వేల సంవత్సరాలుగా చెప్పబడుతున్న క్షేత్రం ఇది. అయితే ఈ క్షేత్రంలో ఈ శివరాత్రి ఉత్సవం ప్రధాన ఉత్సవం. దీని నిమిత్తంగా సుమారు ఈ యొక్క జిల్లాలో ఒక లక్ష మంది దాకా ఆలయానికి దర్శనానికి వస్తారు. ఈ ఉదయాన్నే స్వామివారికి ప్రాతకాలార్చనంతరం దర్శనం ఉంటుంది, అభిషేకాలు ఉంటాయి. మాధ్యాహ్నిక కాలార్చనం మధ్యాహ్న సమయంలో జరుగుతుంది, ఒక అరగంట సమయాన్ని కేటాయిస్తారు. మళ్ళీ సాయంకాలార్చన అయిన అనంతరం స్వామివారికి ధూపసేవానంతరం పైన దీపారాధన మహోత్సవం. ఆ తదనంతరం ఇక్కడ మహారాజా వారు విజయనగరం మహారాజా వారు పూసపాటి అశోక్ గజపతిరాజు గారు ఇక్కడ వంశపారపర్య ధర్మకర్తగా వ్యవహరించబడుతున్న ఆలయం ఇది. అందుకని ఆ ఆయన పేరు మీదుగా స్వామివారికి బిల్వార్చన మహోత్సవం కూడా జరుగుతుంది. తదనంతరం స్వామివారికి మహానివేదన, అనంతరం ఏకాంత సేవ జరుగుతుంది. అందుచేత ఇక్కడ ఏ భక్తుడైనా సరే శివరాత్రి రోజున నదీ స్నానం ఆచరించి ఈ నదిలో స్నానం ఆచరించి ఈ రెండు శివాలయాల్ని దర్శనం చేసుకుని క్షేత్రపాలకుడైన సిద్ధి జనార్దన స్వామిని నవజనార్దన క్షేత్రాల్లో ఒకటిగా విరాజిల్లుతున్నారు. ఆ స్వామివారి దగ్గర ఏ న్యాయమైన కోరిక కోరుకున్నా సిద్ధిస్తాడు కాబట్టి సిద్ధి జనార్దనుడు. ఆ స్వామివారి అనుగ్రహాన్ని పొందినట్లయితే కోటి ఫలితాల్ని పొందే అవకాశంగా చెప్పబడుతున్న క్షేత్రం. కోటి శివలింగాల్ని ఒక్క ముహూర్తంలో ఒకే సమయంలో దర్శనం చేసుకున్న విశేషమైన ఫలితాన్ని క్షేత్రంలో పొందబో పొందగలరు. కాబట్టి భక్తులందరూ కూడా శివరాత్రి నాడు ఇక్కడ సుమారుగా లక్ష మంది పైన దర్శనానికి వస్తారు. అంత విశేషమైన క్షేత్రం ఈ కోటిఫలి క్షేత్రం.